ఫ్రెండ్స్, ఇదైతే మా తమ్ముడైతే అడవి బాదం చెట్టు చూసినట్టు ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్దాం, చూద్దాం.
ఇప్పుడే చెట్టు దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. మా తమ్ముడు చూపించిన చెట్టు ఇదే. ఇదే ఫ్రెండ్స్ అడవి బాదం. అడవి బాదం అంటారు, సీమ బాదం అంటారు. చూడండి, మనం ఇట్లనే తెంపబోతున్నాం. ఏదైనా సరే అగైన్ ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మనం అయితే ఇప్పుడు చెట్టు ఎక్కిపోతున్నాం. చెట్టు ఎక్కి ఇప్పుడు వాటిని అయితే తెంపుదాం.
ఇరగాలన్నది. ఆ, తెంపు, తెంపు. తలకాయ మీద వేసావు. మన అయితే పట్టే పోయిను, కింద పడు. దాన్ని పడు.
దానికైతే ఇవే ఫ్రెండ్స్, మనం చెప్పిన బాదం పప్పు, అడవి బాదం కాయలు, ఈ గింజలు. ఈ గింజ లోపల ఇంకో లేయర్స్ ఉంటాయంట. ఆ లేయర్స్ తీసుకొని తినాలి. అది కూడా చూపిస్తా ఎలా తినాలో. ఈ చెట్టు ఎక్కినందుకు కాలేదు కాదు, వణుకుతున్నాయి ఫ్రెండ్స్. ఒక లైక్ తీసుకోండి నాకు. మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు చెట్టు. చూడండి, చూస్తానికి చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా హైట్ ఉంది. అబ్బో, కాళ్ళు అయితే చాలా మురికినాయి. ఇంటి వెనక ఈ గింజలు ఎలా తినాలో అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందులో ఒక లైక్ వేసుకోండి, వెయిటింగ్ చేయండి. ఇప్పుడు ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, ఇక మనమైతే కాయలు చూపిస్తాను. ఇక కలర్ అయితే ఓ ఎర్ర కలర్ ఉంటుంది ఫ్రెండ్స్, రెడ్ కలర్ ఉంటుంది. ఇలా తెరుచుకొని ఉంటుంది ఈ కాయ. ఈ పండుగ వచ్చినప్పుడు ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఎండిపోయిన తర్వాత, కాయ అయితే అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. మనమైతే ఇప్పుడు కాయ గింజ తీసుకుందాం. దీన్ని తీసుకొని దీన్ని ఇప్పుడు మనం ఇలా ఎన్ని లేయర్స్ ఉంటాయి, ఏం సంగతి అని మీకు చూపిస్తాను. అయితే మీకైతే లోపల మనం ఏం తినాలో, ఎన్ని లేయర్స్ ఉన్నాయో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా అలవాటుకోవాలి. కింద పడ్డది. కింద కూడా మనకి ఏం కాదు, లోపల పోవాలి మనం తినేది. ఫస్ట్ బ్లాక్ లేయర్ ఉండే, అది పోయిన తర్వాత వైట్ది. చూడు, వైట్ లేయర్ ఇది, మళ్ళీ బ్లాక్ ఉంది. దీని లోపల ఇంక తీసుకొని తినాలి. చూపిస్తా చూడండి.
చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇది మనం తినాల్సింది. చూడండి ఫ్రెండ్స్, మనకు చాలా టైట్గా ఉంది, ఎండిపోతే మంచిగా వస్తుంది. ఇది మనం తినేది. సేమ్ మన బాదం కాయలకు ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది టేస్ట్. ఈ బాదం పప్పు అయితే క్యాన్సర్ అయితే తగ్గిస్తుంట ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయంట దీనివల్ల. మన సైడ్ ఏమైనా దొరికితే కొనుక్కొని తినండి, లేదా చెట్టు ఉంటే చెట్టు తెంపుకొని తినండి, చాలా మంచిదంట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. Bye friends.